కొ అరంగత అరంగూతక్కు బరుకులు చెరుకులు ఏ జతింగ్ అయితే కొన్ని జతిగా భూతాయి దేవుడే కదా కీతూ కన్నా దక్కువైతే botin but hit hitungan oke baru ribangpan sering

కానీ ఆ కుడ్డు గాడి తీనజీ అప్సేలే కుడ్డు బని తీ అయితే అల్లే ఆ అమ్మిన అమ్మించి దయ అమ్మిన అతమ్యం తేజీ చాలా బాయ్ బు అతమ్యం తేజీ దేవుడు కూడా మనల్ని చాలా ప్రేమిస్తున్నాడు కేతు గారు జన నన్ను బాయ్ బాయ్ తుమ్ ఏమైతే ఎంత ప్రేమిస్తున్నాడంటే దయ తుమ్ ఏమైతే కేతు గారు ఈ ప్రకృతి అంతా మనకి ఇచ్చాడు కానీ ఒరాలి నేను ఇది వెనుకు ఉడ్డు బాకి ఇదో అంటి అయితే మనలాంటి పిల్లల్ని చిన్న చిన్న పిల్లల్ని మనకి ఇస్తున్నాడు అల్లే సరే బారోకి సన్న సన్న పసిజన్ జీ కేతు అంటి అయితే మనకి ఏం కావాలన్నీ దేవుడిచ్చాడు అల్లనే తీసుకుంటూ బంతి అయితే ఓడి జకీతుంగా कूट अर्पण सॉन्ग कौन कसीम बंधुति नफ्सेले मन कौश में करता है अनले नफ्सेले अकोर बेटे गुड्डे अर्पण सॉन्ग आ बारे कसीम आज तेरी आ रेशिम बंधुति नफ्सेले मन कौश में करता है अनले नफ्सेले दी चेटे अर्पण सॉन्ग बारे कोई कनेबर बंधुति नफ्सेले अच्छे तो फलमला अर्पण सॉन्ग कौन

మీరు బాగా ప్రేమ కలిగి బ్రతకండి మనం ఏమని బాప్తే డ కోణ బాగా అప్తే నిన్ను వాళ్ళ ఆమె ప్రేమించండి యా నంబరిపోతే ఎత్తి జోమ్ జోమ్ ఆమె తోతే కీతూ అని

కూటుకు నా పిల్లలు సంతోషంగా లేదు కూటు తిలాజి ఆనంచి అమం లేకుండా మనం ఓంజిన ఆగాసాగాంలా ఇప్పుడు అన్నీ నా నా పిల్లల పాపం నుంచి విడుదల లేదు అయ్యా ఓనించి అమంగ్లే దేవుడు రువాంగ్ లేనైతే సరే గీత్ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని

ീത അല്ലീത്തേറെ അല്ലെങ്കിൽ അല്ലേ ബുദ്ധി ബുദ്ധി അല്ലേ ബോയ് ബോയ് ആ എടുക്കൂസ

అల్లి ఎత్తి నగుతాయినా భోజనం అల్నే పింతుల జిశు క్రీస్తున్నాను

కానీ వింత బేసి అనుకున్న అతిథింబాయన్ కానీ అతిథింబాయన్ గులిబిండే కొన్ని అతిథింబాయన్ సో సోలే మట్లో కలిసిపోతే ఆ బారీ బిండు ఆ అయితే పెద్ద కొన్ని సరే గొగ్గు నేపు గది

Barokik kan kanda Do'ongan jibana doengan Do'ongan Yangan Mahimaga deh ham tuh. Jibana doengan bati. Apa jam malang gulbing na? Iya nampri ane pan duga itu nih tuh jomblo.

हन तब से ले आम बिन प्रतिआज वारा देव निस्तुतिं छाली दीले आध्यारा दिन आलेंगे की तुम ना डोंग आप गोगु बिन देते आसिंग किंड रबिन देते रात दिन छाली आने ना डोंग आगार बिन लबिन देती ये देहम तो देव कार्यर चाहिए कन कांडा तो डोंगे ये बाती की तुम बारा आलेंगे ना आशुर की बिन देत

ఆ బేరిన బుకాయి బేరిన బేగ అంతే మరి దేవుని సేవ చేస్తున్నారు మేము వచ్చాం కదా సువార్త చేస్తున్నాం అలాగే ఏమన్నా దేవుని సేవ చేస్తున్నారా బారో మీ బంశ్రో బ్లింగ్ మన అప్పిన అయితే పో ఆ బ్లింగ్ తే పో గాంతే దేవుని సేవ కూడా చేయాలంటే ఆ కీతుంగన అపారాంజనంగలని ఆలంబిండేతే

అలుపుతాయి మీరు కూడా ఏం చేయాలి అంబించిన అలంపిండే కొత్త దేవుని పనిచేయాలి అసో అసో అంబరి సన్న సన్న అంబరి కీతూ భారని అలంపిండేది దేవుడు కదా కీతూంగ్ అని బారాన్ని తినోడు విత్తేసి వస్తున్నావు ఆమె అగులేజం మూల గంగులే ఆమె దానికి శరీరం ఎవరిస్తున్నాడు మనకు భూతి అయితే దేవుడే కదా కీతుగంతి అయితే ఎవరు అబ్బా భూతిని భారా అని అయితే దేవుడే కదా కీతూ నాని భార అని అయితే అయితే మరి పిల్లలకు పెళ్లి చేస్తున్నప్పుడు గర్భంలో శిశువును తయారు చేస్తున్నాడు కదా ఆ బారోకి అల్లె ఆ దంగడా దాంగలే శిరోంగు అన్న భూతి అయితే దేవుడే కదా కీతూ గి మరి దేవుడు మనకోసం పని చేస్తున్నప్పుడు కీతూ అని

अत अ எ्ले அ කිය वात අरनाबा ले அ ज கூட்டு सा आर गामफक्ट से अ ग ब आ कुटू पीना दिन कुंटूं नाले बीमार आम पे तो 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 आप मरी आ वोजगे आगे ना पेड़ पे असूय गिंद